నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, అలాగే దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. పద్మశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎదురు ఎదురు అనేది చాలా చాలా మైండ్ లో చాలా పెద్ద రోల్ ని ప్లే చేస్తుందండి.
అవును.
ఏదైనా మనం పని మీద పని మీద ఏంటి అసలు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక మంచి ఎదురుంటే బాగుంటుంది. ఒకవేళ ఎదురు వస్తే వీళ్ళు వస్తే బాగుండదురా బాబు అనుకునే వాళ్ళు గనక వస్తే ఇంకా తిరుగుతూ ఉంటుంది. ఏ చిన్నది జరిగినా ఆ నెపం అంతా వాళ్ళ వాళ్ళ మీద వేయటం అనేది.
ఆ నెపం ఖచ్చితంగా ఉన్నారు అటువంటి మూర్ఖులు చాలా మంది ఉన్నారు.
అసలు ఈ ఎదురులో మంచి ఎదురులేంటి, ఆ లేకపోతే ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకవేళ అలా ఒకవేళ వీళ్ళు ఎదురొస్తే కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు మరి ఇంకేం చేయాలి, ఆల్టర్నేటివ్ గా ఏం చేయాలి?
అవును. ఆ! ఆ! అసలు ఈ ఎదురు రావటం అనేది నిజంగా అది ఒక మంచి శకునం అనే చెప్పాలండి. భగవంతుడు ఆల్రెడీ ఇంట్లో పూజ చేసుకుంటాడు. ఇంట్లో ఉన్నటువంటి అన్ని సమస్త దేవతలకి మొక్కి, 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 మొక్కి బయట అడుగు పెడతాడు. బయట అడుగు పెట్టగానే వీడి కర్మగాలి ఒక పిల్లి ఎదురు కావటము, ఒక ఒంటి బ్రాహ్మడు ఎదురు కావటము, లేదా కట్టెల మోపో ఇలాంటివి ఎదురు రాగానే ఇక భయపడిపోతాడు. భయప ఇంతసేపు మొక్కిన ఆ దేవుళ్ళంతా ఏమైపోతారు అంటే వాడికి అపనమ్మకం.
అంటే నమ్మకం, ఆ
వాడికి ఆ వీక్‌నెస్ మీదనే ఎక్కువ ఉన్నదన్నమాట.
ఈశ్వరుడు ఉన్నాడు అనే నమ్మకం లేదు.
భగవంతుడి మీద ఆహ్, నమ్మకం కన్నా కూడా వాడికి అది ఎదురైంది ఆ ఫీలింగ్‌లోనే ఎక్కువగా ఉంటాడన్నమాట. అసలు నిజానికి ఏం చెప్తారటంటే అండి, అసలు ఇది ఒక మంచి శకునం అని మంచి అంటే భగవంతుడు మనకి ఏదో ఆహ్, జరగబోతుంది కాబట్టి మీరు జాగ్రత్త పడండి అనేటువంటి ఇండికేషన్ కోసమే ఇటువంటి శకునాలన్నీ కూడా అని చెప్పుకోవచ్చు.
కరెక్ట్. శకున శాస్త్రం ద్వారా మనకు అందించారు పెద్దలు.
అందించారు.
కరెక్ట్ అండి.
పిల్లి ఎదురైంది అనంగానే సైలెంట్‌గా అంటే అది కూడా ఎప్పుడు చూసుకోవాలి? రోజు నువ్వు ఆఫీస్‌కెళ్ళేటప్పుడు మళ్ళీ వెనక్కి ముందుకు ఎన్ని సార్లు తిరుగుతావు? ఆల్రెడీ ఒకసారి ఇవన్నీ ఎప్పుడు చూసుకోవాలి శకునాలు? మనం ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం.
ప్రత్యేకించి
ప్రత్యేకించి ఒక పెళ్లి సంబంధం మాట్లాడటానికా, లేదు ఇంకొకటి ఏదైనా సరే హ్మ్, అంటే ఇంటి స్థలం కొ చూడటానికా, ఇల్లు కొనుక్కోవడానికా, ఇంకేదైనా పెళ్లి ముచ్చట్లు మాట్లాడడానికా, అలాంటి వ్యవహారాల్లో మాత్రమే మనం ఇటువంటి శకునాలు చూసుకోవాలి. అంతేగాని రోజు దైనందిన జీవితంలో బయటికెళ్ళని తప్పదు కదా! బయటికెళ్ళి అడుగు పెట్టంగానే మనం భయపడిపోయి వెనక్కి పరిగెడితే ఎలాగా? అలా కాకుండా చక్కగా ఈ శకునాలన్నీ కూడా మంచిదే అని చెప్పేసి ఒకవేళ మనం ఒక ముఖ్యమైన పని పని మీద వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు పిల్లి ఎదురైంది. చక్కగా లోపలికి రావాలి, కాళ్ళు కడుక్కుంటారు కొంతమంది. ఒక గ్లాస్ నీళ్లు తాగేసి కాసేపు కూర్చొని మళ్ళీ భార్యను ఇంట్లో కూతుర్ని ఎదురు రమ్మని బయటికెళ్తారు.
వెళ్తారు.
అదొక పద్ధతి. అయితే అసలు ఈ ఒంటి బ్రాహ్మణుడు ఎదురు కావడం అనేది ఒకటి చూస్తారు. అంటే అసలు నిజంగా బ్రాహ్మణ కులాన్ని ఒక ఆహ్, మంచి ఇదిగా చెప్పుకుంటూ ఉంటారు.
ఆ, ఆ.
బ్రాహ్మణ అంటే అన్నిటికి మంచి కార్యక్రమాలు చేయాలన్నా, చెడు కార్యక్రమాలు లే- చేయాలన్నా బ్రాహ్మడు ఖచ్చితంగా ఉండాల్సిందే.
వాళ్ళతోటే పని కావాలి.
అయితే వెనకట అసలు ఈ ఒ- ఒంటి బ్రాహ్మడు, కట్టెల మోపు ఎత్తుకున్నవాడు, గర్భిణీ స్త్రీ, గుడ్డివాడు, బలహీనుడు ఇటువంటి వాళ్ళు ఎదురైతే ఏ నష్టము అని చెప్పేసి ఒక చెడు శకునము అని చెప్పేసి ఒక నానుడి ఉన్నది.
గర్భిణీ స్త్రీ కూడా రాకూడదా? ఎదురు రాకూడదు.
రాకూడదు అంటారు. అన్- అంటారు. కానీ అది ఎందుకు అన్- అంటే నిండు నెలలు, నిండు నెలల స్త్రీ.
నిండు నెలలు, లేత నెలలు అయితే పర్వాలేదు.
ఆ అసలు ఎందుకు చెప్పారు ఇది? ఇప్పుడు ఒంటి బ్రాహ్మడు అన్నాడు. ఇప్పుడు వెనకట పూర్వకాలంలో ఈ చదువు చదువుకునేటప్పుడు ఏం చేశారంటే పూట అంటే అందరి దగ్గర అందరి ఇళ్లలో భిక్షాటన చేస్తూ చదువుకునేవాళ్ళు. ఇప్పుడు సడన్ అంతే వారాల అబ్బాయిలాగా.
వారాల అబ్బాయిలాగా.
మనం సడన్ గా బయటికి వెళ్తున్నప్పుడు ఆ ఒంటి బ్రాహ్మడు ఎదురైనాడు అనుకోండి, చక్కగా మరి ఏం చేస్తారంటే మీకు ఏదో యథాశక్తి ఇచ్చే మీరు బయటకు వెళ్ళాలి తప్ప అతన్ని దాటేసుకుంటూ వెళ్ళొద్దు. సడన్గా ఇటు ఇట్లాంటి వారాల అబ్బాయి ఎలా వస్తాడు? ఒక్కడే వస్తాడు, ఇద్దరు రారు, ఇద్దరు ముగ్గురు కలిసి అయితే రారు కదా.
ఒకడే వస్తాడు.
చక్కగా అంటే వాడు అంటే అతని ధర్మానికి విరుద్ధంగా చేసుకోకూడదు. అంటే అతను వచ్చిందే పాపం చదువుకోవాలి, ఏదో ధర్మానికి రావడమే అదొక ఎక్కడ వి- విధి లేని పరిస్థితిలోనే వస్తాడు. అటువంటి బ్రాహ్మడు వచ్చినప్పుడు చక్కగా యథాశక్తి దానం చేసి మీరు బయటికి వెళ్ళాలి. అలాగే కట్టెల మోపువాడు, కట్టెల మోపువాడు ఏంటి ఇది ఎదుర్కొని అంటే అసలు ఏం శాస్త్రం చెప్తుంది, అటువంటి వాళ్లకు మనం ఎదుర్కోకూడదు. ఇప్పుడు గర్భిణీ స్త్రీ నిండు నెలల స్త్రీ ఉందనుకోండి, పాపం ఆవిడ నడవలేక అవస్థ పడుతూ ఉంటుంది. ఆవిడకి ఏమంటారు, మనం పక్కకి తొలగి ఆవిడకి దోవ ఇవ్వాలి. అది అసలు నిజమైన శాస్త్రం.
అంతేగాని అయ్యయ్యో వచ్చేస్తుందని మనం లోపల పారిపోవడం కాదు.
ఆ అని లోపల పాని. అలాగే కట్టెల మోపు ఎత్తుకొని వచ్చిన వాడు, కట్టెల మోపు అంటే పాపం బరువుతో వస్తాడు. వచ్చినప్పుడు మనం పక్కకు జరిగి వాళ్ళకి దోవ ఇవ్వాలి. అలాగే గ్రుడ్డివాడు, గ్రుడ్డివాడన్నా కూడా అంతే కదమ్మా. ఇప్పుడు పాపం వాడికి దోవ కనిపించదు, దారి చూపించాలి.
వాళ్ళకి దారి చూపించాలి.
అలాగే ఇప్పుడు ఏమంటారు ఇంకొకటి బలహీనుడు, పాపం వాడు నడవలేక నడవలేక వస్తున్నటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటే నీకు చేతనైతే సహాయం చేసి వాళ్ళని ఒక ద్రోవ చూపించు. అంతేగాని ఇప్పుడు అసలు శాస్త్రం వదిలేసి ఈ శాస్త్రాలన్నింటినీ కూడా పక్కదోవ పట్టించడం అనమాట, మూర్ఖత్వంగా.
మూర్ఖత్వం వచ్చేసింది చాలా.
చాలా చాలా ఒంటి బ్రాహ్మడు ఎదురు కాకూడదు. అ- అలా ఏముంటుంది, మీరు ఆల్రెడీ ఇంట్లో పూజ పునస్కారాలు చేసుకొని అంత మ- ఇది చేసుకునే కదా బయటికి వెళ్తారు. కానీ అసలు అది కాదనమాట. శాస్త్ర ధర్మం ఇలా చెప్పింది. ఒంటి బ్రాహ్మడు తను ధర్మం తీసుకొని చదువుకునేటువంటి అంటే పూటకూళ్ళలాగా చదువుకోవటం వల్ల రోజు ఒక్కొక్కళ్ళింటికి వచ్చేవాడు పాపం. వెనకట పూర్వకాలంలో చూసేవాళ్ళు. చక్కగా వాళ్ళు వచ్చినప్పుడు ఏదో ఒకటి యథాశక్తి దానం చేసేసి వాళ్ళని పంపిస్తే వాళ్ళు దాంతోని భోజనం చేసి చక్కగా వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కొని చదువుకునేవాళ్ళు. వాళ్ళు చదువుకునేటువంటి విద్య అలా నడిచిపోయేది అనమాట. అందుకు ఆ నానుడు ఎలా వచ్చిందంటే ఇలా ఒంటి బ్రాహ్మడు ఎదురు కాకూడదు, కట్టెల మోపు ఎదురు కాకూడదు, ఇలా దుష్ప్రచారాలు చేయడం జరిగింది అనమాట.
రైట్ అండి. అయితే ఇక పూర్వ సువాసనలు కూడా ఎదురొస్తే వాళ్ళని హింసించేటటువంటి ప్రవృత్తి ఇంకా ఉంది ఇప్పటికీ.
ఉంది. ఉంది.
పూర్వ సువాసన వచ్చిందంటే ఇంకా వాళ్ళ మొహ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో వెనక్కి వెళ్ళిపోవటము ఇట్లా బాధ అనిపిస్తుంది కదా, ఎట్లా అండి దీని గురించి?
అవును. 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 చాలా చాలా. అంతే. అది కూడా అంతే అమ్మ. ఇప్పుడు పాపం వాళ్ళు ఎంతో ఎక్కడో ఒక శాపగ్రస్తం అయితేనే అలాంటి పరిస్థితొస్తుంది. నిజంగా కొన్ని కొన్ని మ- కొంత కొంతమంది మాత్రమే చెప్తారు. కొంతమంది దగ్గర నిజంగా వాళ్ళు ఎదురొస్తేనే శుభం జరిగే వాళ్ళు గూడా ఉన్నారండి.
మనసుతో సంబంధించిన విషయం కదా ఇది.
మనసుతో సంబంధించినటువంటి విషయం.
అవును అవును.
అది చాలా తప్పు కదా! రేపు నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు కదా! మనం ఏంటో అనేది ఎలా తెలుస్తుంది?
బాధ పెట్టకూడదు కదా మనం.
బాధ పెట్టకూడదు. ఎవరినైనా సరే ఇప్పుడు నాలుగు చెంపదెబ్బలు కొట్టినా ఆహ్, బాధపడరు గానీ, ఇప్పుడు వీళ్ళు మనసు మీద కొట్టటమే కదమ్మా! పాపం ఎన్ని సార్లని, ఎన్ని రోజులని అంటే పొరపాటున క- ఇప్పుడు కొంత కొన్ని కమ్యూనిటీలు చూస్తుంటాం మనం. అంటే ఈ ఇట్లా ఉమ్మడిగా అంటే అపార్ట్మెంట్స్ ఆ కల్చర్‌లలో ఎవరైనా బయటికెళ్ళంగానే అంటే వీళ్ళు పాపం దాక్కొని, దాక్కొని భయపడుతూ, భయపడుతూ బయటకొస్తూ ఉంటారనమాట.
బా అంత అగత్యం ఏముంది అసలు?
అంటే ఆ! వీళ్ళు ఎదురైతే ఏమన్నా ఎదుటి వాళ్ళు తిట్టుకుంటారేమో అని భయపడుతూ పాపం వీళ్ళు రావడం అనేది నేను గమనించాను. కాబట్టి ఇప్పటికైనా సరే మూర్ఖులు అటువంటి ఆలోచన విధానాన్ని మార్చుకొని
ఇప్పుడు ఆ బాధ కూడా మళ్ళీ తిరిగి వస్తుంది.
వస్తుంది ఖచ్చితంగా. కర్మ వాళ్ళు అనుభవించాలి.
ఎందుకు బాధ పెట్టాలి?
అది తెలీదు. అది ఆ విజ్ఞానం అంత విజ్ఞానం లేక ఇటువంటివన్నీ గూడా చేయడం అన్నమాట. ఇప్పుడు అదేదో నీకుంటే చక్కగా మీ భార్యనో, మీ కూతుర్నో ఇంట్లో లేదా నీకు ఇష్ట దైవాన్నో ప్రార్థించుకొని బయటికి రా. ఇంక బయట ఒక అడుగేసిన తర్వాత ఇంక అవన్నీ వర్తించవు కదా! అందుక అందుకని చెప్పేసి ఇప్పుడు అది కాక ఇప్పుడు సరే ఇండిపెండెంట్ హౌస్‌లంటే ఏమో అనుకోవచ్చు. కొన్ని అపార్ట్‌మెంట్ కల్చర్‌లలో గూడా ఇలాంటి దుస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. పాపం పక్క పక్కనే ఇల్లు. ఆహ్, ఈ ఒకళ్ళెళ్ళేటప్పుడు ఒకళ్ళు రావచ్చు. <smacks lips> దానిదేముందమ్మా. కాబట్టి అటువంటి ఆలోచన చేస్తాలకు వెళ్ళొద్దు.
చాదస్తాలకు వెళ్ళొద్దు కదా. వెళ్ళి ఒకరు ఉసురుని ఆ పనిగట్టుకుని మూట కడితే దానికి మళ్ళీ చెల్లింపు మీరే చెల్లించుకోవాల్సి వస్తుంది.
అంతే. కర్మ, కర్మ, కర్మని మళ్ళీ ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
ఖచ్చితంగా ఖచ్చితంగా అనుభవించాలి. అప్పుడు హలో లక్ష్మణ అన్నా కూడా కుదరదు.
అంట్ కుదరదు. ఆ కర్మని తొలగించుకోవడానికి మళ్ళీ ఇంకొక పూజ, ఇంకొక దానం.
ఇంకోటి ఎందుకు వచ్చింది, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుంటే అయిపోతుంది కదా.
<chuckles> ఉంటే అయిపోతుంది గదా! అందరూ మనలాంటి మనుషులే అనేది దృష్టిలో పెట్టుకొని నడుచుకుంటే చాలా చాలా బావుంటది.
యా యా డెఫినెట్లీ. ఇక మంచి శకునాలు లేకపోతే మంచి ఎదురులు అంటే ఏమని చెప్తారు?
ఏమని చెప్తారు అంటే చక్కగా అంటే ఆహ్, దేవుడు ఎదురు రావడం.
పల్లకిలో వస్తూ ఉంటారు.
పల్లకీలో అంటే చక్కగా సువాసినులు ఎదురు రావడం అని చెప్తుంటారు. అలాగే ఏమంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేశ్యలు, వేశ్యలు ఎదురు రావటం కూడా మంచిదని చెప్తారు. అంత అంతకన్నా ఇదేం కాదుగా అమ్మ పాపం పూర్వ ఆ!
హీనమేం కాదు కదా కదా.
ఆ! నేను అనుకుంటాను కొన్ని ఎవరు హీనం కాదు.
అసలు ఎవరు హీనం కాదు ఆ మాటకొస్తే కదా.
అని చక్కగా అలా చెప్తారనమాట.
రైట్.
చ ఆ! చిన్న పిల్లలు నవ్వుతూ ఉండేటువంటి చిన్న చిన్న పిల్లలు రావడం కూడా చాలా చాలా మంచిదని చెప్పుకుంటూ శుభసూచకంగా చెప్పుకుంటాం.
శుభ సూచకంగా చెప్పుకోవచ్చు. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా చాదస్తాల్లో నుంచి బయటపడాలి. ఇంకా అలా అలా అనుకుని ఇంకా ఇబ్బందులు పెట్టి ఇబ్బంది పడుతూ ఇబ్బంది పెట్ట.
అవును.
Thank you so much. నమస్తే.
నమస్తే.